ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ మళ్ళీ కౌంటింగ్ అయితే నడుస్తుంది. కోడలు అమ్ముకున్నట్లున్నారు ఎవరో రైతులు అయితే. అమ్మేన్ రా ఇవి ఎట్లవా? ఒక్కటేనా? ఇది ఒక్కటే నలభై ఐదు వేలకు కొన్నారు. యా ఊరు వాళ్ళు కొన్నారు? లచ్చింపల్లె రైతులు నలభై ఐదు వేలకి సింగిల్ కోడిని అయితే కొన్నారు. ఏం మళ్ళీ అమ్ముతావా? ఇంకా కొన్నాక అయిపోయా. రేట్ వస్తే అమ్ముతావా? నీవేనా కొన్నది? మరి రేట్ వస్తే అమ్మితే చెప్పు. ఏ సైడ్ పోతుంది ఇది? రెండు పక్కల పోతుంది. ఎన్ని పళ్ళ మీద ఉంది కోడ ఇది? నాలుగు పళ్ళ కోడేనంట. ఏం పేరు నీ పేరు? రాములు. లక్ష్మీపల్లి అంటే దేవరకద్ర లక్ష్మీపల్లె, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే ఈ రాములను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు నాలుగు ఒకటి తొమ్మిది ఎనిమిది
తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు నాలుగు ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి ఏడు. ఫ్రెండ్స్, మరి నచ్చితే గిన ఈ కోడని కాంటాక్ట్ చేయొచ్చు. ఎంత అయితే ఇస్తావు మరి?
యాభై వేలు అయితే అమ్మ.
యాభై వేలు అయితే అమ్ముదాం అనుకుంటున్నావు.